నీళ్ళు తీసుకోండి. నేను చెప్పినప్పుడు తల మీద చల్లుకోవాలి. ఎప్పుడు చల్లుకోవాలమ్మా? మళ్ళీ చెప్తున్నాను పిల్లలకి, నేను చెప్పినప్పుడు తల మీద చల్లుకోవాలి. నేను చెప్పినప్పుడు శిరస్సు మీద సంప్రోక్షణ చేసుకోవాలి. అప్పటి వరకు అలానే పట్టుకోండి నీళ్లు.
గ్లాసులు ఉన్నాయి, గ్లాసులు.
పుండరీకాక్షం సమా బాహాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శిరస్సు మీద చల్లుకోండి అమ్మా, శిరస్సు మీద చల్లుకోండి, శిరస్సు మీద చల్లుకోండి. మంత్రపూర్వక స్నానం సమర్పయామి. మీరందరూ కూడా నుదుటి మీద ఇప్పుడు కుంకుమ ధారణ చెయ్యాలి. అమ్మ పిల్లలకి మీరు పెట్టండి అమ్మా, పెద్దవాళ్ళు ఉన్నారు కదా, తొందరగా పెట్టేసండి. అలాగే మీరు కూడా ధరించండి. అందరూ కూడా కుంకుమ ధరించండి. ఓం ధారణ సుముహూర్త సుముహూర్త అస్తు. కుంకుమ ధారణ చేసుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం ఆపదామాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కుంకుమ ధారణ అయిపోయింది కదా, అయిపోయిందమ్మా. తలా కొన్ని చేతిలోకి అక్షతలు తీసుకోండి. చేతిలోకి ఇలా పట్టుకోవాలి, ఇలా వదిలేయండి, అక్కడ ప్లేట్లో వదిలేసి చెప్తాను. అన్ని వేసేయండి ప్లేట్లో. ఇలా ఈ ముద్రతో తీసుకోవాలి. ఈ ముద్ర
తీసుకున్నావా?
ర్యాబిట్ లాగా ఇలా, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇలా అక్షతలు తీసుకున్నారు కదా. నాతో పాటు చెప్పండి. ఓం పితృభ్యాం నమః. ఓం మాతృభ్యాం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీ యొక్క తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి. అక్షతలు చేతిలో పట్టుకొని నమస్కారం చేసుకోండి. తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి. మీకు ఇష్టమైనటువంటి గురువుకి నమస్కారం చేసుకోండి. అంటే ఫేవరెట్ టీచర్ ఉంటారు కదా, వాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఉంటుంది కదా మీకంటూ మ్యాథ్స్ టీచర్, బయాలజీ టీచర్, ఏదో ఒక టీచర్కి నమస్కారం చేసుకోండి. గురువులకి తల్లిదండ్రుల దీవెనలు తీసుకోండి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మళ్ళీ యథావిధిగా పిల్లల్ని కూర్చోబెట్టుకోండి. దయచేసి వదిలేసేయాలి, చేపించండి పిల్లలకి. గోవిందా అనుకుంటూ చెయ్యాలి. గోవిందా గోవిందా అనుకుంటూ తాగాలి.
వదిలేయ్.
ఓం కేశవ, ఇదిగో ఈ పాప చేస్తూ చూడండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. హస్తయోః ప్రక్షాళయామి. యథావిధిగా మొదటిసారి కింద వదిలేయాలి, 3 సార్లు తాగాలి. స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశవాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. మళ్ళీ యథావిధిగా ఇలా అక్షితలు తీసుకోండి పిల్లలందరూ. ఇలానే ఇలా ఎన్ని వస్తే అన్నీ తీసుకోవాలి మీరు దయచేసి. 4 ఫింగర్స్ కాదు, only 3 fingers. Thumb nail, middle finger చూసి తీసుకోండి. చూడండి, ఇలా రెండు ముక్కలతో అలా స్మెల్ చూసినట్టుగా భావించి ఇలా ఎడం భుజం మీద నుంచి, లెఫ్ట్ షోల్డర్ మీద నుంచి వెనకాలకి వేయాలి.
చిన్నగా వేసుకో అటు.
ఏతే భూమి పారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. అయిపోయిందా? నిటారుగా కూర్చోండి, స్టిఫ్ గా కూర్చోండి. బ్యాక్ బోన్ స్టిఫ్ గా ఉండాలి, దయచేసి స్టిఫ్ గా కూర్చోండి. ఓం సుభః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో. ఓం. చేతిలోకి అక్షతలు తీసుకోండి. మళ్ళీ చేతిలోకి అక్షతలు తీసుకోండి.
మా తీటకే.
నమో ఉత్పాత శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహా విష్ణు రాజ్ఞాయ ప్రవర్త మానస్య అద్యః బ్రాహ్మణ ద్వితీయ వరార్థే శ్వేతః వరహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ గోదావర్యో మధ్య దేశే తెలంగాణ రాష్ట్రాయాం హైదరాబాద్ పట్టణస్య మైత్రి గోకులం గోకులం మైత్రి గోకులం చెప్పండి. మైత్రి గోకులం శ్రీ మహా గణాధిపతి పుణ్యక్షేత్ర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన శ్రీ స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే భాద్రపద మాసే వర్ష ఋతౌ శ్రీ తిథౌ శ్రీ బుధ వాసరే చిత్త నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదితౌ అస్మాకం. స్వామివారికి నమస్కారం చేసుకోండి.
కుజదోష, నాగదోష, కాలసర్పదోష, మాతృదోష, పితృదోష, ఆచార్య దోష, కలత్రత దోష, సంతాన దోష, సకల జీవరాశి దోష నాశాయ దుష్టగ్రహ దోష నాశాయ గృహ మధ్యే వ్యాపార మధ్యే విద్యా మధ్యే ఉద్యోగ మధ్యే నరదిష్టి వాస్తు దోష నాశాయ. శ్రీ ఆదిత్యాది నవగ్రహాది దేవత పూజాంచ కరిష్యామి. తదనంతర శ్రీ మహా గణాధిపతి దేవత పూజాంచ కరిష్యామి. శ్రీ మహా గణాధిపతి దేవత ప్రీత్యర్థం శ్రీ మహా గణాధిపతి. జై బోలో గణేష్ మహారాజ్ కి. నమస్కారం చేసుకుని అక్షతలు అక్కడ కొట్టించండి. సమాశ్రితః ములే తత్ర స్థితో బ్రహ్మే మధ్యే మాతృగణా స్మృతః క్షోదసాగరా సర్వసప్తదీపవసుంధరా ఋగ్వేదోధా యజుర్వేదోదా సామవేదోదా అధర్వణః అంగైః సాయుధ సర్వే కల్శంబు సమాశ్రితః కల్శోదకనే. కల్శేనా పూజాంచం అహం కరిష్యామి. పసుపు వేసుకో. ఆరిద్రాం సమర్పయామి, కుంకుమాం సమర్పయామి, గంధాం సమర్పయామి. గంధం వేసుకో. గంధం. అక్షతలు వేయి. అక్షతాం సమర్పయామి. పుష్పాన్ గంగే చ యమునే చ కృష్ణ గోదావరే నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. మూడు సార్లు పుష్పాన్ని చెప్పినారా? ఏకం ద్వే త్రీణి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఇక్కడ ఉన్న పూజ సామాగ్రి మీద చల్లు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. పూజ సామాగ్రి అంతటి మీద చల్లు. ఒక్క నిమిషం ఉండు. చల్లేసాను. ప్రోక్ష్యాం శిరః సంప్రోక్షాం. శిరః సంప్రోక్షాం. అక్కడ చేతిలో అక్షితల్ని. ఏం గణపతి?
ఆరిద్ర గణపతి.
ఆరిద్ర అంటే పసుపు. ఏమిటి?
పసుపు.
పసుపు ముద్ద అని అర్థం. ఆరిద్ర అంటే పసుపు ముద్ద. ఆయన పేరేం పేరు? ఆరిద్ర గణపతి. ఆయనకు నమస్కారం చేసుకోండి. చేతులు జోడించి అక్షతలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదపిసదసాదనగం. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం ఆవాహయామి స్థాపయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. నాన్న కలిసిపెట్టి అర్ఘ్యోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నాన్న రెండు చేసుకోండి. ఓం అసునీతే పునరస్మాశు చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం యోక్పస్యేమ సూర్యముచ్చరంతావరోడానాయ స్వస్తి అమృతం why ప్రాణామృతం మావా ప్రాణా ప్రతిష్టాపన సుముహూర్త సుముహూర్త అస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కీ
జై.
ఆచార మీరు ఓం గం గణపతయే నమః అంటుండాలి. ఏమనాలి? అనండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆరిద్రాం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంకుమాం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అక్షతాన్ సమర్పయామి. చెప్పండి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం ఆగమార్థాంతో దేవానాం గమనార్థాంతో రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవత ఆవాహన లాంఛనం ధూపోయం ప్రతిగృహ్యతాం. చేతులు అక్షతలు ఉన్నాయి, నాకు అర్థమైంది, అందుకు చప్పట్లు రావట్లేదు. ఒక్క నిమిషం చెప్పినప్పుడు వేయండి. వదిలేసేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. హస్తయో ప్రక్షాళయామి. అగరబత్తీలు ఇచ్చేసారా? అయిపోయింది. అయ్యా. పరం బ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. అందరు కూడా ఈ దీపాలకు నమస్కారం చేసుకోండి. దీపము లక్ష్మీదేవితో స్వరూపం అంట, కాబట్టి నమస్కారం చేసుకోండి. నాతో పాటు మంత్రం చెప్పండి. ఓం భూర్ భువస్సువః తత్స వితుర్వ రేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం యనాయ స్వాహ, ఓం ఉపహానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. అందరూ కూడా లేచి నిలబడండి పిల్లలు. ప్లేస్లలో వాళ్ళే లేచి నిలబడండి. అయ్యా మీరు కూడా హారతి కర్పూరం వెలిగించండి. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
తాని చ పాపాని జన్మాంతర్గతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపాత్మ పాపకర్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఇటు తిరుగురా.
శ్రీ మహాగణాధిప. నమస్కారం చేసుకున్నారు కదా, అందరు కూడా చెప్పండి.
ఇట్లా తిరుగు.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిప మంత్ర పుష్పాం సమర్పయామి.
మంత్ర పుష్పం సమర్పయామి.
స్వామివారికి మీ కోరికలు చెప్పుకోండి. డాక్టరా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, దయచేసి అల్లరి అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మః పీడోప ఉపశాంతయే. ఓం శ్రీ సూర్యగ్రహ దేవతాభ్యో నమః. మామూలుగా ఇది చిన్నపిల్లలకి అర్థం కాదు. అక్కడ ఏవో పెడతారు, అవేంటియో కూడా మనకి తెలియదు అసలు. తమలపాకులు పెడతారు, మనం అడిగేంత సమయం ఉండదు, అడిగినా చెప్పే అంత సమయం పౌరోహితుడికి ఉండదు, అవునా కాదా? కనిపించేటువంటి మండపం ఏమో పంచలోక పాలక మండపం. ఏం మండపము?
ఓ పంచలోక
పంచలోక పాలక మండపం. ఇక్కడ కనిపించేటువంటి కలశం ఉంది కదా, ఇందులో స్వామివారు ఉంటారు. ఎవరుంటారమ్మా?
స్వామివారు.
అంటే గణపతి స్వామివారు ఉంటారు. అందుకనే కలశాన్ని జరపరు. జరిపారంటే ఇక్కడ నుంచి ఆయన కైలాసం వెళ్ళిపోయినట్టు లెక్క.
ఓ
కాబట్టి పూర్తి నవరాత్రులు పూర్తయిన తర్వాతనే మనం ఈ యొక్క కలశాన్ని జరుపుతాం. దాన్ని జరిపే విధానం ఏమంటారు? ఉద్వాసన. ఏమంటారు?
ఉద్వాసన.
ఉద్వాసన. ఉద్వాసన చేస్తే స్వామివారు యథాలోకం ఆయన లోకానికి వెళ్ళిపోతారు.